రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పాదయాత్రలు అనేది కామన్. ఇప్పటివరకు పాదయాత్రలు చేయని నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే అందరూ చేశారు. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి చేశారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి చేశారు, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి చేశారు, మొన్న మధ్యన నారా Lokesh గారు చేశారు, అంతకుముందు Chandrababu నాయుడు గారు చేశారు. ఇలాగ పాదయాత్రలు చేస్తారు, తర్వాత పదవులు వస్తాయనేది నమ్మకం. కాకపోతే అందరి విషయంలో ఒకసారి వర్కౌట్ అవుద్ది, కొంతమంది విషయంలో వర్కౌట్ అవుద్ది. మొన్న మధ్య ఇదే తెలంగాణ రాష్ట్రంలో షర్మిల గారు చేశారు పాదయాత్ర. అంతేకాదు, ఆమె పాదయాత్రలో రికార్డు కూడా దక్కించుకున్నారు. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఓదార్పు యాత్ర పేరుతో చేసిన యాత్రలు కానీ, మొన్న తెలంగాణలో చేసిన యాత్రలు కానీ, అంతకుముందు కూడా తెలంగాణ యాత్రలు చేశారు. వీటిలో రికార్డే సాధించారు. ఓకే, కాకపోతే అధికారం అయితే సాధించలేకపోయారు. పార్టీ పెట్టారు, ఆ పార్టీని కూడా విలీనం చేసేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్గా కొనసాగుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ తాజాగా మరోసారి పాదయాత్రకు మరోసారి కాదు తాజాగా పాదయాత్రకు సిద్ధమవుతున్నారని చెప్పాలి. కవిత కేసీఆర్ కుమార్తెగా కాదు, ఆమె కవితగానే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా కవిత అయితే ఇప్పుడు ఒక కొత్త ప్రస్థానానికి శ్రీకారం చుట్టారని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నారు మాజీ ఎమ్మెల్సీ కవిత. అంటే ఈమె దాదాపు ఈ అంటే ఎన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారు ఏంటి అనేది త్వరలో ప్రకటించబోతున్నారు. ఇప్పటికే ఆ పాదయాత్ర చేసే ముందు ఒక ఆధ్యాత్మిక అడుగైతే వేశారు. తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నారు. దాదాపు నాలుగు నెలల పాటు తెలంగాణ రాష్ట్రం అంతా పాదయాత్ర చెయ్యాలి అనేది కవిత ఒక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల శ్రేయస్సు కూడా ఉండాలి కోరుకుంటూ తిరుమల వెళ్ళారంట, స్వామివారిని దర్శించుకున్నారట. ఆమె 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 చెప్పిన మాట. అయితే కవిత చెప్పిన కవిత చేపట్టబోతున్న ఈ పాదయాత్ర త్వరలో ఒక నాలుగు నెలల పాటు ఉండబోతోంది. ఈ ఆమె తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలని కూడా తిరగబోతున్నారు. ప్రజలతో మమేకమై తెలంగాణ జాగృతి ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడమే ఈ యాత్ర ప్రధాన లక్ష్యం అంట. గతంలో ఆమె మే నెలలో చేసిన వ్యాఖ్యలైనా ఏవైతే భౌగోళిక తెలంగాణ సాధించాం కానీ సామాజిక తెలంగాణ ఇంకా సాధించాల్సి ఉంది, అదే నినాదాన్ని ఇప్పుడు ప్రధాన లక్ష్యంగా పాదయాత్రలో భాగంగా ముందుకు తీసుకెళ్లబోతున్నారు. ఈ పాదయాత్రలో ప్రాంతీయ సమస్యలు, మహిళా సాధికారత, అలాగే గ్రామస్థాయి పాలన ఇలాంటి అంశాల మీద ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. అయితే కవిత ఈ పాదయాత్రను నిజామాబాద్ నుండి ప్రారంభించబోతున్నారు. నిజామాబాద్తో ఆమెకు ప్రత్యేక సంబంధం ఉంది, అనుబంధం ఉంది. పైగా ఆమె అత్తమామల ఊరు కూడా కావడంతో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆమె ఎక్కడి నుంచే లోక్సభ సభ్యురాలుగా కూడా గతంలో ప్రాతినిధ్యం వహించారు. గత నెలలో బీఆర్ఎస్ నుండి సస్పెండ్ అయిన కవిత ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు తెలంగాణ జాగృతితో స్వతంత్ర ప్రజా ఉద్యమం ప్రారంభించేందుకైతే సన్నాహాలు చేస్తున్నారు. పాదయాత్ర పోస్టర్ను విడుదల చేసి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. పాదయాత్ర ద్వారా ప్రజల్లో రాజకీయ అవకాశాలపై అవగాహన కూడా తీసుకోవడం, అవసరమైతే తెలంగాణ జాగృతిని రాజకీయ పక్షంగా మలిచే అంశం మీద కూడా ఆలోచిస్తారట. అంటే మొత్తం మీద టీజేపీ అనే పార్టీ ఏమన్నా పెట్టబోతున్నారేమో, తెలంగాణ జాగృతి పార్టీ అని ఏమన్నా పెట్టబోతున్నారేమో త్వరలో. అది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఏది ఏమైనా తెలంగాణ జాగృతి అనే పేరుతోనే ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. నాలుగు నెలల పాదయాత్రలో ఎలాంటి కీలకమైన అంశాలు తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిన అంశం.